హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే మాది వరి కోత అయితే జరుగుతుంది. మా ఇంటి ముందే పొలం ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదేమో ఇల్లు, ఇది మా పొలం ఫ్రెండ్స్. వరి కోత అయితే జరుగుతుంది. చూడండి. మేము మా పొలంలోనే మేము ఇల్లు కట్టుకున్నాం. మా ఇంటి ముందే పొలం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి. సో ఇంటి ముందు ఇక్కడే ఉప్పలమ్మ తల్లిని అయితే పెట్టుకున్నాం. చూడండి, ఇదైతే మా బావి ఫ్రెండ్స్. చూడండి, ఇది బావి. ఈ అత్తమ్మ అయితే చుట్టూ వస్తుంది బావి చుట్టూ దగ్గర దగ్గర.
పచ్చని పొలం ఉన్నప్పుడైతే మాకైతే మస్తు అనిపిస్తుంది. పచ్చని పొలం ఇంటి ముందు ఉండడం వలన చల్లటి గాలి వస్తుంది, మాకు మంచిగా అనిపిస్తుంది. ఒక్కో దగ్గర కుప్పలు కుప్పలు గొలుసులు అయితే ఉంటాయి కదా, అవి మా అత్తమ్మ ఏరుతుంది. ఇద్దరం కదా, మొత్తం అయిపోయినాక ఇక ఇక్కడైతే నేను నారు కట్ట కట్టడం కోసం నుంచి వరి అయితే కోస్తున్నా. ఇట్లా కోసి కట్టడానికి మంచిగా ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా నేను ఇట్లా కోసి దులిపి దాచిపెట్టుకుంటా. కట్ట కట్టడానికి అయితే ఇట్లా చేసుకుంటా నేను ఎప్పటికైనా. కోసి ఇంటి దగ్గర అయితే మోసుకొని పోతున్నా. ఇల్లు దగ్గరే కాబట్టి మోపు అయితే కట్టలే. ఇట్లా ఈ విధంగా అయితే ఎత్తుకొని పోతున్నా. అత్తమ్మ మా బావి ఉంటుంది, బావి దగ్గర దగ్గర అయితే కోస్తుంది. ఇక్కడ ఎంత మా అత్తమ్మ దగ్గర దగ్గర కోసింది. బావి దగ్గరికి అయితే నేను రాలే, దూరంగా నేను కోసిన. ఒడ్డు దగ్గర అటు నేను కోసిన, బావి దగ్గర ఇట్లా మా అత్తమ్మ కోసింది. ఇద్దరం కదా, తొందర తొందరగా అయితే అయిపోయింది. ఒక్కళ్ళు అయితే అందలేరు, అందియలేరు, కొయ్యలేరు, అందియలేరు కాదు, కొయ్యలేరు అసలు. ఇద్దరం కదా, ఇక చెరువు పక్క తిరిగినాం, ఫాస్ట్గా కోసేసినాం అత్తమ్మ నేను ఇద్దరం అయితే. అత్తమ్మ అయితే ప్రతి పనిలో నాకు హెల్ప్ చేస్తుంది, ప్రతిసారి వస్తుంది. ఇంటి దగ్గర కూర్చో అత్తమ్మ అన్న కూడా కూర్చోదు, నాతో పాటే వస్తుంది. ఇద్దరం అయితే కలిసిమెలిసి ఉంటాం, తల్లి కూతురు లెక్క అయితే ఉంటాం మేము. నేను అక్కడ వేసి మళ్ళీ వస్తున్నా రిటర్న్. ఇక వచ్చి మళ్ళీ అయితే నేను మళ్ళీ మొదలుపెట్టిన. ఇక అత్తమ్మ వంత అయితే అయిపోయింది, ఇక నా వంత అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇక నేనైతే కోస్తా. దగ్గర దగ్గర అత్తమ్మ అలసిపోయింది. ఇక కోసే సమయంలో అయితే మనకు మంచి వడ్లు మంచిగా వెళితే ఏమనిపించదు, సంతోషం అనిపిస్తుంది. తక్కువ వెళ్తే మాత్రం బాధ బాధగా ఉంటుంది. ఈసారి అయితే మా వడ్లు ఏం సరిగ్గా వెళ్ళలేదు, అందుకనే కొంచెం బాధగా అయితే ఉన్నది. ఈ ట్యాంక్ ఎప్పుడు కూడా నేనే ట్యాంక్ ఫస్ట్ అయితే కోసుడు అవుతుంది నా పని.
ఈ అత్తమ్మ కూడా కోస్తుంది కానీ నేను అత్తమ్మ ఒక సైడు, నేను ఒక సైడ్ అయితే కోస్తున్నాను. చుట్టూ కొన్ని మిషన్లు అయితే తక్కువ ఇడిచిపెడుతుంది, కొన్ని మిషన్లు అయితే అసలు దగ్గర దగ్గర 2 గంటల వరుస అట్లనే ఇడిచిపెట్టుతుంది. మాకు వచ్చిన మిషన్ అయితే ఒక్కొక్క కర్ర అయితే ఇడిచిపెట్టింది, బాగానే కోసింది. ఇక్కడైతే ఇక నేను పైకెక్కి ఇటటు నేర్పిన వడ్లయితే, ఎందుకంటే 2 డబ్బాలు అయితే నిండుతాయి. ఇటటు నేర్పితే ఏంటంటే 2.5 డబ్బాలు అయితే పోస్తుంది. ట్యాంకీ ఈ మన మిషన్ ట్యాంకీలు 2.5 వస్తాయి ఇట్లా నేర్పితే. మామూలుగా వేస్తే ఏంటంటే 2 వస్తాయి. కాబట్టి ఇక పైకెక్కి ఇటటు అయితే నేర్పిన నేను. నేర్పిన తర్వాత ఇక చీకటి కావచ్చింది. ఇక సగానికి ఆపేసినాం. 3 ఎకరాలు ఏమో ఉంటుంది మాకు. సగం కోసినాం, సగానికి అయితే ఆపేసి ఇంటికైతే వచ్చేసిన. చీకటి పడుతుందని ఇంటికైతే. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, thank you.